సంక్రాంతి పండుగలోగా రాష్ట్రంలో గుంతలు లేని రహదారులు ఏర్పాటు చేస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. కర్నూలులోని నంద్యాల చెక్పోస్ట్ వద్ద నిర్వహించిన రోడ్డు వెడల్పు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. నంద్యాల చెక్పోస్టు నుంచి గార్గేయపురం వెళ్లే రహదారిపై రోడ్డు ప్రమాదాలకు అరికట్టేందుకు కలెక్టర్ రంజిత్ బాషా, స్థానిక ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి, దస్తగిరితో కలెక్టరేట్లో సమావేశం నిర్వహించారు.
పోస్ట్ నుంచి గార్గేయపురానికి పోయేటువంటి రోడ్డు గురించి గౌరవ శాసనసభ్యురాలు చరితమ్మ గారు కూడా చాలా రోజుల నుంచి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు కూడా ప్రభుత్వానికి లెటర్లు రాయడం జరిగింది. అక్కడ చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అక్కడ మున్సిపాలిటీ వారికి, నేషనల్ హైవే వారికి మధ్యన కూడా ఆ హండ్రెడ్ ఫీట్ చేయాలన్నా వన్ ట్వంటీ ఫీట్ చేయాలనేటువంటి కరస్పాండింగ్ జరగడం వలన చాలా రోజుల నుంచి కూడా ఆ రోడ్డు ఆగిపోవడం జరిగింది. దానికి సంబంధించి ఏదైతే నూరు ఫీట్ల వరకు నేషనల్ హైవే తీసుకొని కౌన్సిల్ ఇక్కడ కూడా కార్పొరేషన్లో కూడా ఒక రెగ్యులేషన్ సాల్వ్ చేయమని రెగ్యులేషన్ చేసి ఆ వైండనింగ్ ఖర్చులకు కానీ బిల్డింగులకు కాంపన్సేషన్ కానీ ఇవన్నీ కూడా డిపిఆర్లు తయారు చేయమని చెప్పడం జరిగింది. ఈ నెల పదిహేదో తారీఖు నోటిఫికేషన్ విధంగా నోటిఫికేషన్ ఇవ్వడం చేయమని చెప్పాము. దాదాపుగా ఒక నెల నుంచి నలభై ఐదు రోజుల లోపల ఈ యొక్క ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసి ప్రభుత్వానికి ఇవన్నీ నివేదికలు అర్పించి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దీన్ని తీసుకొని మళ్ళీ ఈ యొక్క వన్ ట్వంటీ ఫీట్కు చేయాలని చెప్పి అధికారులము మేమందరం కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది కమిషనర్గా.